హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మా ఫ్రెండ్స్ అందరం కలిసి పిక్నిక్కి వెళ్తున్నాం. మా ఊరికి దగ్గరలో పది కిలోమీటర్ దూరంలో ఒక అద్భుతమైన లొకేషన్ ఉంది. ఆ లొకేషన్కి వెళ్తున్నాం. ఈ వీడియో పూర్తిగా చూడండి. లొకేషన్ చాలా బాగుంటుంది, చూడండి.
Hey bro, yo, yo, fishing, hunting, yo. Hey, yeah, ఎర్రలు తోవింగ్స్, ఎర్రలు తో.
జోకర్ నా కొడుకు లైక్ చేసిన ఛానల్కి
లైక్ చేయ, సబ్స్క్రైబ్ చేయ.
పదండి ఫ్రెండ్స్, ఇక మొదలెడదాం. ఇక సమ్మక్క సారక్క గద్దెలు వచ్చినాయి దగ్గరలో. ఇప్పుడు బండి రివర్స్ చేసి చేపలు పట్టడం కోసం ఎర్రలు తవ్వడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాం. ఎంత తవ్వినా కానీ ఒకటో రెండో ఎర్రలు దొరికినాయి. ఇంకా ఎర్రలు దొరకవులే కదా, ముందు తవ్వుకుందామని బయలుదేరిపోయాం. ఇక అక్కడ నుంచి చుట్టుపక్కల చూడండి, అసలు ఇక్కడ నెట్వర్క్ అనేది ఉండదు, అసలు ఏముండదు, చుట్టూ కొండలు ఉంటాయి. అద్భుతంగా ఉంటుంది లొకేషన్. మొత్తానికైతే ఇక మనము చేరుకున్నాం రోళ్ళపాడు చెరువు ఇది. మొత్తానికైతే చేరుకున్నాం. ఇది మా వాళ్ళు ముందుగా వచ్చేసి షెడ్ వేస్తున్నారు.
హాయ్ ఫ్రెండ్స్, ఈ రొల్లపాడు చూడండి, చెరువు చాలా ఆహ్లాదకరంగా ఉంది, చాలా అద్భుతంగా ఉంది. ఆ గుట్టలు గాని ఆ వాటర్ గాని చూడండి ఎంత బాగుందో. ఇక్కడ ఎంజాయ్ చేయడానికి చాలా బాగుంటది.
ఇప్పుడే ఇక చేపలు పట్టడానికి వలలు వేసినాం ఫ్రెండ్స్. వలలు తీయడానికి వెళ్తున్నారు మా ఫ్రెండ్స్ అందరూ. చూడండి ఎంత చక్కగా నీట్గా ఆహ్లాదకరంగా ఎలా బాగుందో చూడండి లొకేషన్ మొత్తం. వీకెండ్స్ వన్ ఇలా బయటకు వచ్చి ఎంజాయ్గా ఫ్రెండ్స్తో గడిపితే ఇన్ని రోజులు మనం చేసినటువంటి జాబ్ మెంటల్ టెన్షన్స్ అన్నీ ఫ్రీగా ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. నేను ఫస్ట్ టైం వాయిస్ ఓవర్ ఇస్తున్నా, బ్లాగ్ చేస్తున్నా, కొంచెం తప్పు తప్పుగా వాయిస్ వస్తుంది, ఒక్కసారికి సర్దుకోండి. నెక్స్ట్ టైము మంచిగా ట్రై చేస్తా వాయిస్ ఓవర్ ఇవ్వడానికి. ఇవ్వండి మా ఫ్రెండ్స్ ఇప్పుడే వలలు బయటికి తీసుకొని వచ్చారు, చేపలు తీస్తున్నారు బయటికి.
ఇగో ఇవి ఇవి పడ్డాయండి చేపలు, చిన్న చేపలు పడ్డాయి.
జోక్స్
అది కాక గాలంతోనే ఒక నాలుగు పెద్ద చేపలు కూడా పట్టాము.
నువ్వు ఏరుతాను ఇంకా.
టెక్నాలజీ యూజ్ చేస్తూ చేపలని కడుగుతున్నాం. మావాడు టెక్నాలజీ యూజ్ చేసి కర్ర పుల్లతో చేపని గీకుతున్నాడు. ఇక చూడండి, ఇది గాలంతో పట్టిన చేప, పావు కేజీ ఉంటది.
పాములు.
ఇక మా వాళ్ళు ఇక వంట స్టార్ట్ చేయడానికి టమాటాలు మరియు పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ అన్నీ కట్ చేస్తున్నారు. చేపలు కడగడానికి లేట్ అవుతుందని చెప్పేసి ఒక కేజీన్నర చికెన్ తెచ్చుకున్నాం. ఫస్ట్ ఆ చికెన్ కర్రీ వండాక చికెన్ కర్రీ వండాక టైం పాస్ చేస్తూ ఇక సాయంత్రం వరకు ఇక్కడే గడుపుతాం. స్టార్ట్ అయిపోయింది వంట.
ఏంటది వాళ్ళ.
మా ప్రో వంట మాస్టర్ అనమాట.
బురదమట్ట బురదమట్ట.
ఇగో మామ ఇట్లా పెట్టాలా, పట్టుకో. ఇక మంచిగా మాలు మసాలా అన్నీ వేసేసి
हमका यो नहीं दिखा यो दिखा।
చికెన్ వేసేసి మంచిగా వంట మాస్టర్ సూపర్గా వండుతాడు చికెన్ కర్రీ. మా వాడిని టమాటా కోయమంటే సగం సగం కోసిండు. ఇక నెక్స్ట్ చేపల ఫ్రై స్టార్ట్ అవుతుంది. చికెన్ అయిపోయింది, కర్రీ రెడీ. చేపలు కడగండి అని చెప్తే మా వాళ్ళు చేపలతో ఆడుకుంటున్నారు.
అరే వీడు.
ఇక చేపల ఫ్రై కూడా అయిపోయినట్టే. ఇక ఇక్కడ నుంచి వీడియో ఆపేస్తున్నాం. దీని తర్వాత మీరు చూసి తట్టుకోలేరు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఏడు గంటలకి చూడండి రోళ్ళపాడు లొకేషన్ ఎలా ఉందో. మీరు కూడా మీ ఫ్రెండ్స్తో ఒకసారి విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. Okay, bye bye.